కమిటీ సభ్యులందరూ తప్పనిసరిగా రావలెను. సభ్యులందరూ వాసవి మార్కెట్ సభ్యులందరూ తప్పనిసరిగా జరగబోతుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్క సభ్యులు రావాల్సిందిగా కోరుతూ వచ్చి ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాము.
సార్
ఏమండి, సాయి శ్రీనివాస్ గారు ఎక్కడున్నా రావాలి. సాయి శ్రీ శ్రీనివాసరావు గారు ఎక్కడున్నా రావాలి. బాబు కమిటీ నెంబర్లు కూడా చాలా దండయ్యా.
ప్రెసిడెంట్ గారిని జూమ్ చేయమ్మా. అన్నా ఒక లుక్ ఇట్టి వస్తా ఉండు వేసినప్పుడు. రైట్, వెరీ గుడ్ బాబాయ్. రైట్ రైట్, వీళ్ళు గెలిపి అందరు గెలిపే. సార్ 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 ఒక్క స్నాప్ ఇటు తిరగండి. సార్ సార్ తీరా అమర్ రహే. సార్ ఇటు తిరగండి. సార్ సార్ ఇటు సార్ సార్ ఒక్క స్నాప్ ఇటు. రైట్. తమ్ముడు సార్ సార్ ఇటు తిరగండి. సార్ సార్ ఇటు తిరగాల.
ఆ, ఏ ఏ ఏ. ఆ, తమ్ముడు తీరా ఒక ఫోటో తీ. Right sir, right sir. ఆ, సార్ సార్ కొంచెం ఒక్క సైడ్ వేయండి. రైట్. ఏ వెయ్యనా వెయ్యనా? ఆ, రైట్ సార్. ఆ, సార్ సార్ ఇటు ఒక్కసారి
ఇందాక ఫోటోలో పక్కకు వచ్చా, ఇప్పుడు ఫోటోలో పక్కకు వచ్చా.
ఆయన అయిపోయింది.
ఆయన ఫోటోలో వచ్చేసారు.
రైట్. ఎన్నికల కమిటీ తమ్ముడు జూమ్ చేయమ్మా ఎన్నికల కమిటీని. ఆ. అదే అదే సార్ సార్ ఒక్కసారి ఇటు చూడండి. తమ్ముడు జూమ్ లాగా. రైట్. ఓకే. అరే అందరు కలిపి కొట్టు స్నాప్.
ఏ బెనర్జీ మొత్తం బెనర్జీ మసాలా అంగడి.
ఓకే Right sir. అయ్యి సార్ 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 ఒక్కసారి ఎటు తిరగండి. ఒక్కసారి ఒక్కసారి చూడండి. రైట్ చూడండి. Right sir, very good. Right తమ్ముడు చూడు, జూమ్ చేసి సార్ని శాలువా కూడా పడిద్ది. ఆ. శ్రేయోభిలాషి కొట్టు సార్. ఇటు చూడండి ఒక్కసారి అటు చూడు.
బండి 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 మీద ఉంది.
ఒకసారి ఇటు రావాలి.
తమ్ముడు nine three nine three nine three.
శతం మేవేజా ప్రియంతాః తవ బ్రాహ్మణ్యదేవాయాచాయాः ఆ బ్రహ్మణో వేదస్య దేవయంతం బ్రహ్మణానది ప్రియత్తలేజోజో శాస్త్రపదాయాత్రవంతం.
ఢిల్లీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యుడి శ్రేయస్ దృష్ట్యా మరి మీకు నమ్మి ఇటువంటి రిజల్ట్స్ ఇచ్చారు కాబట్టి మార్కెట్ సభ్యులందరూ కూడా మరి అన్ని విషయాల్లో ట్రాన్స్పరెంట్గా ఉండి మంచిగా ఇంకా మంచి పేరు తెచ్చుకొని ఇంకా నాలుగు టైర్లు మీరు ఇంకా గెలవాలని కోరుకుంటూ మరి మీ అందరి తరఫున.
ఓకే. ఓకే.
ఓకేనా?
ఓకే.
ఓకే.
గౌరవనీయులైన Shri Vasavi wholesale cloth merchant welfare association నందు ఈరోజు రెండు సంవత్సరాలకి కలిపి ఎన్నికలు నిర్వహించి అద్దేపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వాళ్ళ టీం ఎన్నికలు నిర్వహణ జరిగింది. ఈ ఎన్నికల నిర్వహణలో అధ్యక్షుడైనట్టు నేను చామర్తి గోపాలకృష్ణ అనే నేను ఈ ప్రజల ఆశీస్సులతో, ఈ కమిటీ మెంబర్ల ఆశీస్సులతో, Vasavi welfare cloth merchant welfare association సభ్యులతో నేను ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్తున్నాను. నా మీద ఎన్నో ఆశలు పెట్టుకొని నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు కాబట్టి ఈ Vasavi wholesale cloth market welfare association నందు నేను అభివృద్ధికి పూర్తిగా తోడ్పడతాను. ఈ అసోసియేషన్కి ఎలాంటి మార్పు తీసుకురావాలి, ఎలా ఎలా ఉండాలి అనే దానికి మా కమిటీ వాళ్ళందరూ నిర్ణయించుకొని సరైన దారిలో గాడిలో పెట్టుకొని వ్యాపారం పరిధిలో కూడా ఎటు నుంచి ఎటు తీసుకెళ్ళాలి, ఏం చేయాలో ఆఫీసులతో కానీ, ఎటుగా ఈ జిఎస్టీ ఆఫీసులతో కానీ, సేల్ లేబర్ డిపార్ట్మెంట్లో కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ అన్నీ కలుపుకొని అందరూ అందరు కలుపుకొని మా కమిటీ వాళ్ళ రామదండులాగా ఉందండి మా సైన్యం. రామదండు వీళ్ళందరినీ కలుపుకొని తీసుకెళ్ళి ముందుకు తీసుకెళ్ళి ఈ అసో ఈ అసోసియేషన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తా అని చెప్పి ఈ రకంగా ఈ ప్రమా సభాముఖంగా ఇవాళ ప్రమాణ స్వీకారం జరిగింది.
సభాముఖంగా ప్రమాణం చేస్తాం.
ఈ ప్రమాణ స్వీకారం మీరు అందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఫస్ట్ నిర్ణయం ఒక నిర్ణయం తీసుకుంటున్నాను.
చెప్పు.
రేపు సోమవారం నాడు ఉదయం పదకొండు గంటలకి మన పహల్గామ్లో హిందువుల్ని ఉగ్రవాదులు ఊచకోత కోసినందుకు గాను రేపు మా association Vasavi wholesale cloth association నుంచి కూడా ఒక సంఘీభావం తెలుపుతూ ఒక ర్యాలీగా నిరసన కార్యక్రమం తెలియపరచడానికి ఈ సందర్భంగా మా వాసవి మార్కెట్ అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి హాజరై సహాయ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం వాళ్ళకి మరణించిన వాళ్ళందరికీ కూడా ఊరేగింపుగా వెళ్ళి మరణించిన వాళ్ళందరికీ కూడా సంతాపం తెలియపరుస్తూ ఈ భారత మోడీ గారికి మనం మద్దతు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని రూపం రూపకల్పన చేసుకుంటున్నాం.
ఊచకోత కోసం సంఘీభావం నిరసన కార్యక్రమం మేమందరం కూడా ఉత్సాహంతో
ఎక్కడ నుండి ఎక్కడ దాకా జరుగుతుంది?
ఇక్కడి నుంచి మా Vasavi wholesale cloth merchant welfare association నుంచి కూడా అక్కడ బ్రిడ్జి దాకా బ్రిడ్జి దాకా వెళ్ళి అక్కడ యూటర్న్ తీసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తామండి. మైనపొత్తు ఉదయం ఖచ్చితంగా పదకొండింటికి. ఈ ఈ ఈ ప్రమాణ స్వీకారం సందర్భంగా నేను తీసుకునే మా అందరూ అందరితో సహాయ సహకారాలతో వాళ్ళకి పహల్గాం మరణించిన వాళ్ళందరికీ కూడా సంతాపం తెలియజేసి, హిందువులు ఉచ్చకోత కోశారు కాబట్టి వాళ్ళందరికీ మేము సంతాపం తెలియజేసుకుంటూ ఈ నిర్ణయం నేను తొలి నిర్ణయంగా తీసుకుంటున్నానండి.
ముందుకు వెళ్ళి మన హిందువులందరికీ కూడా Shri Vasavi wholesale cloth merchants welfare association ప్రకటన ఏమనగా, ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం జరిగిన రెండు సంవత్సరాలకు ఒక పర్యాయం జరిగిన ఎన్నికలలో అధ్యక్షులుగా శ్రీ చామర్తి గోపాలకృష్ణ గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అలాగే వైస్ ప్రెసిడెంట్గా శ్రీ పొల్లకండం శ్రీనివాసరావు ఎన్నికల్లో గెలుపొందినారు. అలాగే కార్యదర్శిగా శ్రీ అమరా శ్రీనివాసరావు ఎన్నికల్లో గెలుపొందినారు. అలాగే సహాయ కార్యదర్శి శ్రీ సింగంశెట్టి వీరాంజనేయులు గారు ఎన్నికల్లో గెలుపొందినారు. కోశాధికారిగా శ్రీ చక్కా నాగ శ్రీనివాసరావు ఏకంగా నిర్ణయించబడినారు. అలాగే ఈ కమిటీకి సం అసోసియేషన్ కమిటీకి సంబంధించి పది మంది సభ్యులు, కమిటీ సభ్యులు కూడా ఎన్నికలలో మెజార్టీతో గెలుపొందినారు. వారందరి సమక్షంలో ఇక్కడ ఉన్నటువంటి మా మిత్రులైనటువంటి చాలామంది ఉన్నారు. వాళ్ళలో ప్రముఖుడు ప్రముఖుడు మాకు సహ సలహాదారుడైనటువంటి శ్రీ కానుల ప్రవీణ్ కుమార్ గారు, అలాగే శ్రీ కానుల వెంకటేశ్వర కోటేశ్వరరావు గారు, అలాగే చాలామంది ప్రముఖులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి సహాయ సహకారాలతో ఈ నూతన కమిటీ ఏదైతే చేయాలని అనుకొని వచ్చామో, ఒరవడితో వచ్చామో అవన్నీ నెరవేర్చగలవారమని చెప్పి సభాముఖంగా, కమిటీ మూలకంగా మీ అందరి ద్వారా మా యొక్క సభ్యులకే కాదు బయట సభ్యులు కూడా ఇక్కడ వసతులు కానివ్వండి, ఉచిత మజ్జిగ పంపిణీ కానివ్వండి, మిగతా అన్ని విషయాల్లోనూ అధ్యక్షులు కమిటీ సహాయ సహకారాలతో మేము ముందుకు వెళ్తామని చెప్పి మీ ద్వారా ఈ ప్రకటన చేస్తున్నాం. జై వాసవి, జై జై వాసవి.